హాయ్ అందరికీ, welcome back to my channel. గుడ్లు మంచిగా ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ఒక సింపుల్ ట్రిక్ అయితే ఉందండి. అదేంటనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందు మనం ఎప్పుడైనా గుడ్లని ఒకవేళ పగలగొట్టేటప్పుడు మరి బ్యాడ్ స్మెల్ వచ్చిందనుకోండి, ఆ గుడ్డు అనేది పాడైపోయినట్టండి. ఇంకోటి ఏంటంటే మన ఫోన్ లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ వచ్చి గుడ్డు మీద పెట్టేటప్పుడు మొత్తం మెరుస్తూ ఎల్లో కలర్లో కనిపించింది అనుకోండి, అది చాలా మంచిగా ఫ్రెష్గా ఉండేటట్టండి. అలా కాకుండా వెలుతురు తక్కువగా కనిపించినా అది పాడైపోయినట్టండి. ఇంకొంది ఏంటంటే మనం నీటిలో వేయగానే గుడ్డు అనేది మునిగిపోతే అది మంచి గుడ్డు అండి. అలా కాకుండా పైకి తేలింది అనుకోండి, అది పాడైపోయినట్టు అని అర్థం చేసుకోవాలండి. ఇంకొంది ఏంటంటే మనం చెవి దగ్గర పెట్టి షేక్ చేసేటప్పుడు ఏం సౌండ్ రాలేదనుకోండి, అది మంచిగా పర్ఫెక్ట్గా తాజాగా ఉండేటట్టండి. అలా కాకుండా నీటిలో పైకి తేలుతూ ఉన్నదనుకోండి, ఆ గుడ్డ అయితే పాడైపోయినట్టండి. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.